హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అయితే నెల్లూరు కారం దోశ అండి. రాధా థియేటర్ బ్యాక్ సైడ్ అయితే కారం దోశ చాలా ఫేమస్ అండి. మా వారైతే నెల్లూరుకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ దోశ తినందే అసలు ఈవినింగ్ అయితే చాలా క్రౌడ్ ఉంటుందండి. అయినా కానీ వెయిట్ చేసి మరీ ఈ దోశలు అనేది తినేది. సేమ్ చట్నీ కానీ ఇలాగే ఉంటుంది. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఈ చట్నీలో కరివేపాకు ఎక్కువ వేస్తే మా అబ్బాయికి చాలా ఇష్టము. ఏం లేదండి, మన ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. దోశ పిండి వేసేటప్పుడే మనం కొంచెం అటుకులు అనేది కానీ వేసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా కలర్ కానీ మంచి షైడ్లో వస్తాయండి. నేను ఇంట్లో చేసిన నెయ్యితోనే దోశలు అనేది వేస్తాను. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే స్టార్ట్ చేశానంటే కనీసం గంట దాకైనా వీళ్ళందరూ ఆపరండి. మా ఇంట్లో మా అమ్మ కానీ మా వారు కానీ నెయ్యి కారం దోశలు చాలా ఇష్టం వాళ్ళకైతే. చాలా లైట్గా దోరగా వేగాలండి, మరీ మాడకూడదు. కారం దోశ మాడితే బాగుండదు. లైట్ కలర్ రావాలి. మనం ఇంట్లో చేసిన నెయ్యితో సూపర్ టేస్ట్ అండి, వేరే లెవెల్గా ఉంటుంది అసలు నెల్లూరు కారం దోశ అంటే. ఇది మాత్రం మీరైతే మిస్ కాకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కానీ సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా క్రిస్పీగా దోరగా దోశ వేగితే. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. ఒక చిన్న లైక్తో నాకు welcome అనేది చెప్పండి. Support me my videos. అందరూ వీడియోస్ అన్నీ చూసినందుకు చాలా ధన్యవాదాలండి. మరొక వీడియోతో బాయ్ అండి.